Hi friends, Kibho family members అందరికీ కూడా నమస్కారము. మన కిబోలో మంచి అప్డేట్ అయితే మన Kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir ఇవ్వడం జరిగింది. అది ఏమిటంటే, ఇంతకు ముందుకు మనకు సార్ చెప్పినటువంటి విషయం ఏమిటంటే, మీ యొక్క Kibho అకౌంటు ఉన్న హోల్డరు ప్రతి ఒక్క అకౌంట్కి ఒక్కొక్క మెయిల్ ఐడి ఉండాలి. ఆ మెయిల్ ఐడితోటే మీరు క్యూసీసీ ఎక్స్చేంజు, కే వ్యాలెట్ ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అట్లయితేనే మీ యొక్క కిబోలో ఉన్నటువంటి కాయిన్స్ అన్నీ కూడా మీకు క్యూసీసీ ఎక్స్చేంజ్కి, కే వ్యాలెట్కి పంపించుకోవడానికి అవకాశం ఇస్తానని చెప్పడం జరిగింది. దానితో పాటు మెర్జీ చేసుకున్నటువంటి అకౌంట్లలో కూడా ఒక్కొక్క ఐడికి ఒక్కొక్క మెయిల్ ఐడి ఉండాలని చెప్పడం జరిగింది. ఆ మెయిల్ ఐడీలతోటే క్యూసీసీ ఎక్స్చేంజ్, కే వ్యాలెట్ మీరు క్రియేట్ చేసుకుంటేనే మీకు క్యూసీసీ కాయిన్ కానీ, అండ్ ఐఎస్డిటీ కానీ, అండ్ డీ కాయిన్ కానీ, బీసీటీ టోటల్ కాయిన్స్ కానీ ఇవన్నీ కూడా మీకు క్యూసీసీ ఎక్స్చేంజ్లోకి పంపించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, మీకు అలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఇచ్చినటువంటి అప్డేట్లో మీరు ఎన్ని మెర్జీ చేసుకున్నా కూడా, మీరు ఎన్ని ఐడీలు మెర్జీ చేసుకున్నా కూడా అన్ని ఐడీలకు మీరు మెయిల్ ఐడీలు క్రియేట్ చేసేటటువంటి అవకాశాన్ని తీసివేయడం జరిగింది. మెయిల్ ఐడీలు అప్డేట్ చేయవలసినటువంటి అవసరం లేదు. మీ మదర్ అకౌంట్కి ఒక్కదానికి మెయిల్ ఐడి అప్డేట్ చేసుకోండి, ఓకేనా? ఆ మెయిల్ ఐడితోటే మీరు క్యూసీసీ ఎక్స్చేంజ్, కే వ్యాలెట్ని క్రియేట్ చేసుకోండి, ఓకేనా? మీరు మెర్జీ చేసుకున్నటువంటి అకౌంట్లకి మెయిల్ ఐడి అప్డేట్ చేయవలసిన అవసరం లేదు, ఓకేనా? మీ మదర్ అకౌంట్ ఒక్కదానికి మెయిల్ ఐడి అప్డేట్ చేసుకోండి. అదే మెయిల్ ఐడిని మీరు క్యూసీసీ ఎక్స్చేంజ్, కే వ్యాలెట్ని క్రియేట్ చేసి పెట్టుకోండి. ఇంతకుముందుకి మనకు మన దాంట్లో ఉన్నటువంటి కాయిన్స్ని క్యూసీసీ ఎక్స్చేంజ్లకు పంపించుకోవడానికి అవకాశం ఇచ్చానని చెప్పడం జరిగింది. 24 అవర్స్ నుండి 48 అవర్స్లో వెళ్తాయని కూడా రావడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా క్యూసీసీ ఎక్స్చేంజ్లోకి కాయిన్స్ వెళ్ళలేదు. అది ఎందుకు ఆపడం జరిగిందంటే, ప్రతి ఒక్క అకౌంట్కి ఒక్కొక్క మెయిల్ క్రియేట్ చేసుకోమని చెప్పాను కదా, వాటికి అవసరం లేదు. ఓన్లీ మదర్ అకౌంట్కి ఉంటే చాలు. మెర్జీ చేసుకున్నాయి అండ్ మదర్ అకౌంట్లు ప్రతి ఒక్కటి కూడా మెర్జ్ 10 చేసుకున్నా, 20 చేసుకున్నా, 50 చేసుకున్నా, 100 చేసుకున్నా, మెర్జీ చేసుకున్నటువంటి అకౌంట్లలో ఉన్నటువంటి క్యూసీసీ కాయిన్ కానీ, ఐఎస్డిటీ కాయిన్స్ కానీ, అండ్ డీ కాయిన్స్ కానీ, అండ్ బీసీటీ కాయిన్స్ కానీ టోటల్గా మెర్జీ చేసుకున్న అకౌంట్లే, మదర్ అకౌంట్లే పూర్తిగా క్యూసీసీ ఎక్స్చేంజ్లకి ఒకేసారి వెళ్ళిపోవడానికి అప్డేటు చేయడం జరిగింది Kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir. దానికి ఇప్పుడు మనకి ఇంతకుముందుకే పంపించుకున్న వాళ్ళ అన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయి ఇప్పుడు ఫ్రెష్గా మీరు క్యూసీసీ ఎక్స్చేంజ్లోకి పంపించుకోవడానికి అవకాశం రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు మీరు పంపించుకున్నట్టయితే, మీరు ఆప్షన్ని ఎంటర్ చేసినట్టయితే మీ అన్నీ కూడా మీ యొక్క ఐడిలో ఉన్నాయి. అండ్ మీరు మెర్జీ చేసుకున్నటువంటి ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాయిన్ కూడా క్యూసీసీ ఎక్స్చేంజ్లకు వెళ్ళడం జరుగుతుంది, ఓకేనా? వెళ్ళిన తర్వాత క్యూసీసీ ఎక్స్చేంజ్లో మీరు డీ కాయిన్స్ని క్యూసీసీ కాయిన్గా కూడా స్వైప్ చేసుకోవడానికి అవకాశం ఇస్తానని చెప్పడం జరిగింది. ఓకేనా? దానితో పాటు మీరు డీ కాయిన్స్ అదే విధంగా ఉంచుకున్నట్టయితే డీ కాయిన్ లాంచింగ్ తర్వాత డీ కాయిన్ మీద లోన్ కూడా ప్రొవైడ్ చేస్తానని చెప్పడం జరిగింది. ట్రేడింగ్ స్టార్ట్ అయిన తర్వాత, డీ కాయిన్ ట్రేడింగ్ స్టార్ట్ అయిన తర్వాత డీ కాయిన్ మీద లోన్ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. డీ కాయిన్ ట్రేడింగ్ స్టార్ట్ అయినాక డీ కాయిన్ అమ్ముకొని కూడా మీరు క్యాష్ చేసుకోవచ్చు. ఒకటి. రెండోది, ఇప్పుడు ఉన్నటువంటి ప్రాసెస్ మాత్రం డీ కాయిన్స్ టోటల్గా మన అన్ని కాయిన్స్ కూడా క్యూసీసీ ఎక్స్చేంజ్లకు వెళ్ళిన తర్వాత డీ కాయిన్ తోటి క్యూసీసీ కాయిన్ కూడా స్వైప్ చేసుకోవచ్చు. స్వైప్ చేసుకున్న తర్వాత క్యూసీసీ కాయిన్ తోటి ట్రేడింగ్ చేసుకోవచ్చు. ట్రేడింగ్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. అండ్ దాంతోపాటు మీరు ట్రేడింగ్ చేసుకొని నేను అమ్మేసుకుంటా, నేను ఐఎస్డిటీ విత్డ్రా చేసుకుంటా అనుకునే వాళ్ళు మీరు డైరెక్ట్గా క్యూసీసీ కాయిన్గా స్వైప్ చేసుకున్న తర్వాత డీ కాయిన్స్ మన దగ్గర ఉన్నటువంటి డీ కాయిన్స్ని క్యూసీసీ కాయిన్గా స్వైప్ చేసుకున్న తర్వాత మీరు ఐఎస్డిటీ రూపకంగా అమ్మేసుకోవచ్చు. ట్రేడింగ్లో అమ్మేసుకున్న తర్వాత ఐఎస్డిటీని మీరు ఎవరికి కావాలనుకుంటే వాళ్ళకు అమ్ముకోవచ్చు. దాంతోపాటు ఐఎన్ఆర్ విత్డ్రాలు కూడా ఇస్తానని కూడా చెప్పడం జరిగింది Kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మనకు గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని అకౌంట్లలో ప్రతి ఒక్క అకౌంట్కి ఒక్కొక్క మెయిల్ ఐడి ఇవ్వాలంటే చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మాత్రం మదర్ అకౌంట్కు ఒక్క మెయిల్ ఐడి ఉంటే చాలు. అండ్ అదే మెయిల్ ఐడి తోటి క్యూసీసీ ఎక్స్చేంజ్కి, కే వ్యాలెట్కి మీరు ఆ మెయిల్ ఐడి తోటే మీరు క్రియేట్ చేసుకున్నట్టయితే అన్నీ కూడా మీరు ఆ మెయిల్ ఐడి తోటి మీరు పంపించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు కిబోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లు వస్తూ ఉంటాయి. అండ్ దానితో పాటు ఇంకా ఎవరికైనా మెర్జ్ కూపన్స్ కావాలనుకుంటే నా యొక్క మొబైల్ నెంబరు 9177666744కి మీరు ఫోన్పే are Google pay, Paytm ద్వారా మీరు అమౌంట్ పంపించినట్టయితే మీకు ఎన్ని కూపన్లు కావాలనుకుంటే అన్ని కూపన్లు నేను పంపించడం జరుగుతుంది. 15 రూపాయలు ఒక మెర్జ్ కూపను. అండ్ మీరు పంపించవలసినటువంటి ఏదైతే పంపించాలంటే మీ యొక్క కేజీఐ నెంబరు, మీ యొక్క పేరు, అమౌంట్ పంపించిన స్క్రీన్ షాట్ నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే మీకు ఎన్ని కూపన్లు కావాలంటే అన్ని కూపన్లు మీకు పంపించడం జరుగుతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్లు వస్తుంటాయి కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. గ్రూప్లో జాయిన్ కాని వారు ఉంటే జాయిన్ కండి. మన ఛానల్ని ప్రోత్సహిస్తూ ఉంటే ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ని మీకు తెలియపరచడానికి నేను ఇంకా ఎక్కువ వీడియో ద్వారా, ఆడియో ద్వారా, మ్యాటర్ ద్వారా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, thank you so much.